అందరికీ వన్నె తీసుకొచ్చిన మహానుభావుడైన, రాజకీయ విలువలున్న మహానేత అయిన స్వర్గీయ దైవ సమానులు గొర్రిపాటి బుచ్చప్పారావు గారికి పాదాలకు పైన ఉన్న శిరస్సు వంచి లలితమ్మ నమస్కారాలు మన అందరం కూడా తెలియజేస్తూ, వారి కుటుంబానికి, ముందు ఉన్న కుటుంబ సభ్యులందరికీ మరి నా యొక్క నమస్కారాలు. నిజంగా బాబు శ్రీనివాస్ గారికి నాకు ఈ అదృష్టం వారి పైనుంచి ఆశీర్వదించి కల్పించారని నేనైతే భావిస్తా ఉన్నాను. ఏ సమయంలో ఎప్పుడు ఏం జరగాలో దైవేచ్ఛ. మరి గత ప్రభుత్వ జీవోల్లో, నూతన కూటమి ప్రభుత్వ పాలసీల్లో కొన్ని ఇబ్బందులు వచ్చిన తరుణంలో శాసనసభ సమావేశాల్లో బాబు నా దగ్గరకు వచ్చి, శ్రీనివాస్ గారు, అమ్మా మరి నేను మంత్రివర్యులుగా ఉన్నాను, ఏదైతే కొన్ని పాలసీ ఇబ్బందుల్లో మరి తాటిపూడి రిజర్వాయర్కి స్వర్గీయ గొర్రిపాటి బుచ్చప్పారావు గారి పేరు మనం అసెంబ్లీలో మళ్ళా రైజ్ చేసి కూటమి ప్రభుత్వంలో సీఎం గారి సహకారంతో పునరుద్ధరించుకోవాలమ్మా, ఒక పర్యాయం తమరు కూడా ఆలోచించండి అని వారు శాసనసభలో మరి మేము ఇరువురు వారు మంత్రివర్యులుగా ముందున్నారు, నేను సభ్యురాలుగా మాకు ఇచ్చిన సీట్లలో కూర్చునేటప్పుడు వచ్చి వారు ప్రత్యేకంగా మాట్లాడినప్పుడు నిజంగా నిజ చాలా అసలు సంతోషం, న్యాయం చేయబోతా ఉన్నాం, నాకు గుర్తు చేశారని చెప్పి బాబు నా బాధ్యత కూడా ఉంది, తప్పకుండా ఇవాళ సభలో అయ్యన్న పాత్రుడు గారిని రిక్వెస్ట్ చేస్తాను, నాకు రెండు నిమిషాలు సభలో మాట్లాడడానికి అవకాశం ఇమ్మనని అసెంబ్లీలో మళ్ళా జీరో అవర్లో మాట్లాడి మరి వారి సహకారంతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఆ మహానుభావుడిని మర్చిపోకుండా మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి సహకారంతో మరలా వారి నామకరణాన్ని పునరుద్ధరించుకున్నామని మొట్టమొదట మన అందరి తరపున శ్రీనివాస్ బాబు గారు ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తాను.
ప్రాజెక్టుకి ఏదైతే నామకరణం జరిగిందో అది పునః ప్రతిష్ఠించాలి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాలి, ఒక మంచి పని మనందరి గారు కలిసి చేయాలి అని ఒక నినాదం నాకు తీసుకొచ్చి గొప్ప పెద్ద గొర్రిపాటి బుచ్చప్పారావు గారి గురించి ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి విన్నాను. కానీ ఆ రోజు ఆయన తాలూకా ఔన్నత్యాన్ని గురించి నాకు అందరూ కూడా వివరించి చెప్ప చెప్పంగానే లేదు ఇది ఖచ్చితంగా మనం చేద్దాము.